భద్రకాళి దేవత ఈమె కాలానికి అధిపతి, కాలానికి అధిపతి ఈమె.
ఉమ్, ఉమ్,
అందుకని ఈమెను కాలానికి అధిపతి కాబట్టి కాళీ అని అంటాం. ఈమె స్వరూపం నల్లగా ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే కాల స్వరూపం ఎప్పుడు నల్లగా ఉంటుంది.
ఉమ్,
శనిదేవుడు నలుపుని ఇది చేస్తాడు.
ఉమ్, అవును.
మనకు యముడు ఎందుకంటే ఆ కాలాన్ని బంధన చేసి చివరాఖరి మూమెంట్లో తీసి ప్రాణం తీసే ఆ యముడు కూడా నలుపే.
ఉమ్, ఉమ్,
సో ఇంత ఇంపాక్ట్ ఉంది. ఈమె కూడా బ్లాక్ కలర్లోనే, నలుపు కలర్లోనే ఉంటారనమాట.
ఉమ్,
ఈమె శనిగ్రహానికి అధిష్టాన దేవత, భద్రకాళి దేవత.
ఉమ్, ఉమ్,
ఈమెను కొలవడం ద్వారా ముఖ్యంగా మనకు జాతకంలో శనిగ్రహాలకు సంబంధించిన ఏవైనా దోషం, ఏలినాటి శనున్నా, కంటక శనున్నా, ఇలా రకరకాల ఇప్పుడు అర్ధాష్టమ శనున్నా, అష్టమ శనున్నా, లేదంటే శనిగ్రహం చేత పీడింపబడుతున్న ఈమెను ఆరాధించడం ద్వారా శీఘ్రంగా మనకు ఉపశమనం లభించి భక్తుడు కోరుకున్న ఫలితాలను శీఘ్రంగా ఇస్తుంది అనేది ఈ భద్రకాళి దేవత ఆరాధన వలన మనము తెలుసుకునే విషయం.
ఉమ్, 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 ఉమ్,
సో ఇది ఈమెకు భద్రకాళి దేవత గురించి.
ఉమ్.
ఈమెకు గురించి ఇంకా మనం చెప్పాలి అంటే.